హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మీకు ఒక అప్డేట్ న్యూస్ రావడం జరిగింది. అది ఏపీ ప్రభుత్వ సంచలన నిర్ణయంతో ఏంటంటే ఈసారి ఎనిమిదో తరగతి వారి ట్యాబుల గురించి కూటమి ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకొచ్చింది. సో కొత్త ట్యాబులు ఇస్తారా మళ్ళీ వెనక్కి తీసుకుంటారా అని ఈ మధ్య వచ్చిన నిన్న వచ్చినది లో అసెంబ్లీలో జరిగిన చర్చ గురించి. సో ఇది వారి యొక్క మాటలు విందాము. కొత్త ట్యాబులు ఇస్తారా మళ్ళీ తీసుకుంటారా కొత్త హబ్బులు పెడతారా అని వారి యొక్క మాటలు విందాం.
అన్సూపర్వైజ్డ్ టెక్నాలజీ పిల్లల చేతిలో పెట్టకూడదు. స్వయంగా ఉపాధ్యాయులు తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చి, అయ్యా బాబు మాకు ట్యాబ్లు ఇవ్వద్దు, కంప్యూటర్ ల్యాబ్లు ఏర్పాటు చేయండి, సూపర్విజన్ ద్వారా చేయండి అని చెప్తాం జరిగింది. అధ్యక్ష, ఈరోజు నాకు కూడా తొమ్మిది సంవత్సరాల పిల్లోడు ఉన్నాడు ఇంట్లో. దే దేవాంశ్ ఇప్పుడు కూడా నో ఫోన్, నో ట్యాబ్, వారానికి ఒక్క సినిమా చూడగలుగుతాడు అధ్యక్ష. స్క్రీన్ టైం ఏమైనా ఉంటే సూపర్వైజ్డ్ డెస్క్టాప్, ఎవరో ఒకరు ఉంటారు, సూపర్వైజ్డ్ డెస్క్టాప్ మేము ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష. ఎందుకంటే హోంవర్క్లు చేయాలి, కంప్యూటర్లు అవసరం, టెక్నాలజీ మరి రీసెర్చ్ చేయాలి, కంప్యూటర్లు అవసరం. అందుకే మన ప్రభుత్వం కూడా స్పష్టంగా.